హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఆదాన్ దిస్ ఇస్ సాయి కుమార్ సో ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ద ఇండియన్ కాఫీ ఫెస్టివల్ లో ఉన్నాం ఏంటి ఇండియన్ కాఫీ ఫెస్టివల్ని ఏదేదో మాడదనుకుంటున్నారా మనలో చాలా మందికి మార్నింగ్ లెక్కనే కాఫీ తాగితే డే అయితే స్టార్ట్ అవదు అలాగే నాకు కూడా నాకేనా కాదు చాలామందికి అలవాటు ఉంటుంది సో అలాంటిది మనం ఒక కాఫీ తాగే మనం ఎంత అలవాటు పడిపోతే ద ఇండియన్ కాఫీ ఫెస్టివల్లో లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఆఫ్ కాఫీస్ అనేవి ఉన్నాయి కొన్ని వందల రకాల కాఫీ పౌడర్లు ఉంటాయి అండ్ ఆ ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట సో ఇప్పుడు నాతో పాటు మీరు కూడా చూసేయండి లెట్స్ గో ఇప్పుడైతే మనం కరాపా ద కాఫీ స్టాల్లో ఉన్నాం లైక్ ఇది ఒక హైదరాబాద్ కాఫీ అనమాట సో వీళ్ళ ప్రాసెస్ లైక్ వీళ్ళ కాఫీస్ ఎలా ఉంటాయి వీళ్ళ బడ్జెట్ వీళ్ళ కాస్ట్ ఎలా ఉంటాయి మనం తెలుసుకుందాం లెట్స్ గో హాయ్ బ్రో దిస్ ఇస్ సాయి వి వీఆర్ ఫ్రమ్ ఆధాన్ మీడియా యువర్ గుడ్ నేమ్ आम्ही रघु चघुगार कराफा केव्ह सो आर कराफा इज अ एक्सपीरियनशियल काफी स्पेशलिटी काफी शॉप इट लोकेटेड इन रोड नंबर फार्टी फाईव्ह जुब्ली हिल्स सो वी आर सर्विंग द स्पेशालिटी काफीज वित् पेस्ट्री हॅव टाईम फूड मेन्यू आज वेल वी हॅव्ह ल ब्रेकफास्ट इट फूड मेन्यू वि हॅव्ह अँड Coming to coffee, we have all the imported specialty coffee. We have uh, in Myanmar, we have frozen cherry, we have Ethiopian, Kenyan. So we, we import uh, from so many countries. Okay. And we do we have a Innos roaster. We'll do the roasting here itself and we have the in -house bakery as well okay. for all the pastry products. Like we import chastarana, like countries, I'm okay. <laughs> import ఆల్ ఓవర్ కంట్రీ నైంటీ నైన్ కంట్రీస్ విల్ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ వీ హ్ దట్ ఈస్ ఇన్షియన్ కాఫీ బేస్డ్ ఔట్లెట్ ఈస్ ద ఫస్ట్ ఔట్లెట్ కరాఫా ఈస్ ద సిస్టర్స్ కంపెనీ లైక్ మీ కరాఫా మోస్ట్ సెల్లింగ్ కాఫీ సెల్లింగ్ ఆల్ ద స్పెషాలిటీ కాఫీ యూ డూ ఓన్లీ బ్లాక్ కాపీస్ మోర్ ఫోర్ అవర్స్ ఇట్స్ ఐస్ కాపీస్ అండ్ హార్డ్ కాపీస్ విల్ డూ ఫోర్ అవర్స్ మ్యాన్యువల్ బ్రూవింగ్ లైక్ ఫోర్ అవర్ నాట్ ఓన్లీ మిషన్ ప్రెజర్ ప్రొఫైల్ విల్ డూ మ్యాన్ువల్లీ ఫ్రెంచ్ ప్రైస్ ఏరో ప్రైస్ లైక్ వీ హ్ ఎ ఫోర్ అవర్స్ ఆల్ చాలా మంది స్టూడెంట్స్ కూడా కాఫీ కాఫీకి రావాలి అనుకుంటారు కానీ అక్కడ బడ్జెట్ చాలా హై ఉంటుంది బట్ ఇక్కడ బడ్జెట్ ఎలా ఉంటుంది కాస్ట్ పరంగా చూస్తే ఎట్లా ఉంటుంది కాస్ట్ పరంగా ఇదైతే స్పెషాలిటీ కాఫీ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ సినిమాటిక్ పీపుల్ ఈస్ కమింగ్ ఇట్స్ హై లెవెల్ పీపుల్ ఓన్లీ కమ్ అవర్ ప్రైజ్ మినిమమ్ టూ ఫిఫ్టీ రూపీస్ ద ఫస్ట్ కాఫీ వీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఆల్సో మ్యాక్సిమమ్ కాఫీ వి హ్యావ్ వి హావ్ టేస్టర్స్ ఆల్సో లైక్ ఆల్ మయన్మార్ కెన్యన్ మయాన్మార్క్ ఎన్ఎన్ అండ్ ఆల్ ద కాంప్లెక్స్ ఫ్లేవర్ గెట్ ఆల్ ద కాఫీస్ యూ డోంట్ యాడ్ ఎనీ అడిషనల్ ఫ్లేవర్ ఇన్ ఇట్ బట్ ఇస్ ఫ్లేవర్స్ ఈ కాఫీ పౌడర్ వచ్చి లైక్ అంటారు దాంట్లో బెస్ట్ ఏదైతే వస్తుందో దాన్నే మనం మెనూలో ఇంప్లిమెంట్ చేస్తాం ఓకే సార్ ఒక కాఫీ ప్రాసెస్ మేక్ వన్ వన్ గుడ్ కప్ ఆఫ్ కాఫీ యూ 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 కెన్ టేక్ ద వీడియో థ్యాంక్ సో మన కోసం చేసిన కాఫీ అయితే మన దగ్గరికి వచ్చేసింది సో దీన్ని టేస్ట్ చేసి రివ్యూ ఏంటో చెప్పేద్దాం పస్ప్ తాగగానే కొంచెం స్ట్రాంగ్ గా ఉంది అండ్ అలాగే ఇందులో కెఫెన్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది జిమ్ పర్సన్స్ ఎవరైనా సరే ఈ కాఫీ తాగి ఈజీగా జిమ్కి వెళ్ళిపోయి పుష్ చేయొచ్చు కొంచెం న్యాచురల్గా గా కూడా అనిపిస్తుంది అనమాట సో ఎవరైనా సరే ఈ కాఫీని ట్రై చేయొచ్చు ఇక్కడైతే చాలా మంది ఉన్నారు మనతో పాటు ఉన్నారు సార్ యువర్ గుడ్ నేమ్ యా దిస్ సాయి కుమార్ ఐఎం ఫ్రమ్ ఆదాన్ మీడియా సార్ మీకు మార్నింగ్ కాఫీ తాగే అలవాటు ఉందా యా చాలా ఓకే నైస్ అండ్ అలాగే మనం చాలా కాఫీస్ అనేది టేస్ట్ చేస్తూ ఉంటాం లైక్ అలాగ మీకంటూ ఒక ఫేవరెట్ కాఫీ అనేది ఏదైనా ఉందా నాకు యాక్చువల్గా మోకా అంటే ఇష్టం విత్ మిల్క్ కాఫీ అండ్ తర్వాత కోల్డ్ బ్రూస్ ఇష్టం అలాగే మనకి ఇప్పుడు ఇవన్నీ లైక్ లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి లైక్ ఏమైనా స్టార్ అని క్యాప్ ఇచ్చిన అని ఇవన్నీ చాలా కానీ ఇది రోజుల్లో ఒక మంచి ఫిల్టర్ కాఫీ యా అది తాగితే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మర్చిపోయేలాగా ఉంటుంది అనమాట సో మీకు అలాంటిది ఏమైనా ఫిల్టర్ అట్లాంటివి చాలా ఉన్నాయి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లేవర్ తో తాగే వాళ్ళం చాలా బాగుంటాయి ఫిల్టర్ కాఫీ అండ్ అలాగే ఇప్పుడు అరీ మ్యారీడ్ నో ఓకే మమ్మీ ఒక కాఫీ చేస్తారు కదా కాఫీ అనేది మీకు కదా ఆ అది ఆల్ అలాగే ఇప్పుడు మీకు ఫ్యూచర్లో వైఫ్ వస్తారనమాట వైఫ్ వచ్చినప్పుడు మమ్మీ చేసిన కాఫీ ఒక పక్కన పెట్టి మీ వైఫ్ చేసిన కాఫీ ఒక పక్కన పెట్టి ఏది చూస్ చేసుకుంటా మీరేం చెప్తారు మీరు ఎలా చెప్పకూడదు ఏదో ఒక కాఫీ చెప్పాలి అంటే పరిస్థితిని బట్టి వైఫ్ చెప్తామేమో అప్పటికి ఓకే సార్ థ్యాంక్ యూ ఎంజాయ్ ద ఫెస్టివల్ ఓకే థ్యాంక్ యూ హలో యువర్ గుడ్ నేమ్ ప్లీజ్ నేహా యా లైక్ మీరు ఇక్కడికి ఎలా వచ్చారు ఏంటి మేము బెంగళూరు నుంచి వచ్చాము ఈ కాఫీ ఫెస్టివల్ కోసం ఇట్స్ జస్ట్ దట్ ఫస్ట్ టైం మేము ట్రై చేస్తున్నాము సో అందుకని ఎక్స్పీరియన్స్ చెప్పాలి ఇంకా అరకు కాఫీ వచ్చి బెంగళూరులో ఉంది ఇందిరానగర్లో సో టూ త్రీ టైమ్స్ విజిట్ చేశాం సో ఐ థాట్ కాఫీ ఫెస్టివల్తో ఇంకా వెరైటీస్ ట్రై చేద్దామని వచ్చాం సో ఇప్పటివరకు మీకు కాఫీ అయ్యే అలవాటు లేదు లైక్ చాలా తక్కువ సో ఇప్పుడు టేస్ట్ చేస్తారు కాఫీ అనేది ఇక్కడ ట్రై చేస్తాను ఎలా అనిపించింది లైక్ అరెక్కు కాఫీలోనే ట్రై చేస్తాను చాలా బాగుంది ఓకే ఓకే యు ఆర్ పర్సన్ కాదు కానీ జస్ట్ నచ్చుతుంది యు స్టూడెంట్ ఆర్ జాబ్ హోల్డర్ స్టూడెంట్ ఏం చదువుతున్నారు మీరు ఎంబీఏ చదువుతున్నాను యా ఓకే అండ్ అలాగే మీరు కాఫీ పర్సన్ కాదు కాబట్టి మీ ఇంట్లో ఎవరికైనా కాఫీ అలవాటు ఉందా చాలా పేరెంట్స్ అందరూ కాఫీ అడిక్సే అందుకనే నేను అలవాటు చేసుకోలేదు ఓకే అండ్ అలాగే మీ ఇంట్లో బాగా కాఫీ పెట్టేది ఎవరు మమ్మీ ఆబ్వియస్లీ అందరికీ మమ్మీనే కదా సో యా మీ డాడీకి మీ మమ్మీ చేసే కాఫీ అంటే ఇష్టమా ఆర్ బయట కాఫీ ఎక్కువ తాగుతారు ఇంట్లో రెగ్యులర్గా ఇంట్లోనే కదా సో మాక్సిమం ఇంట్లోనే యా డెఫినెట్లీ మీరు ఆలోచించి చెప్పాలి ఎందుకంటే ఇంటికి వెళ్తారు తర్వాత మీ డాడీ చూస్తూ ఉంటారు ఇది సో ఇంట్లోనే యా ఓకే డన్ అండ్ అలాగే ఇంకా కాఫీ గురించి మీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే చాలా మంది చెప్తూ ఉంటారు కదా కాఫీ తాకపోతే మేము ఉండలేము ఇది మేము కాఫీ లేనిదే మేము డే స్టార్ట్ అవ్వదు చాలా మంది చెప్తారు అలా మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా ఉన్నారు చాలామంది ఉన్నారు అందుకనే నేను అలవాటు చేసుకోలేదు కానీ నాకు తెలిసిన సర్కిల్ పేరెంట్స్ దగ్గర నుంచి లైక్ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర నుంచి అందరూ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఏ జనరేషన్ వాళ్ళైనా కాఫీ వచ్చి వాళ్ళకి ఆ డిక్స్లోనే ఉంటారు సో అందుకనే నేను లైక్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను ఎప్పుడైనా అకేషన్గా తాతాను కానీ లైక్ కాఫీ లైక్ నాట్ రెగ్యులర్గా ఓకే నైస్ నైస్ అండ్ అలాగే ఇంకోటి ఇప్పుడు ఈ స్టాల్స్ అన్నీ చూసారు కదా విచ్ ఇస్ ద బెస్ట్ స్టాల్ మీకు ఏ స్టాల్ బాగా అనిపించింది అండ్ దట్టు ఏదైనా కాఫీ చూడగానే మేము తాగాలి అని అనిపించింది ఎక్కడైనా సో ఇక్కడ అన్నీ బాగానే ఉన్నాయి బికాజ్ అన్నీ ట్రై చేద్దామని ఇక్కడికి వచ్చాము సో ఫార్ ఇప్పుడు దాకా కొన్ని కవర్ చేసాము సో అన్నీ బాగానే ఉన్నాయి ఐ నాట్ సే ఏది బాగుంది బికాస్ అన్ని ఫేమస్ ఇక్కడ ఉన్నాయి సో ఎవ్రీథింగ్ హ్యాస్ వాళ్ళ యూనిక్నెస్ ఉంది అండ్ అలాగే మీరు ఎప్పుడైనా అరకు వెళ్ళారా అరకు వైజాగ్లో వెళ్ళలేదు వెళ్ళలేదా ఓకే ఎప్పుడైనా సరే వెళ్తే అరకు కాఫీ ట్రై చేయండి చాలా బాగుంటుంది కాఫీ పౌడర్ తీసుకున్నాను సో బాగుంది ఓకే థ్యాంక్ యూ ఎస్ సార్ యువర్ గుడ్ నేమ్ ప్లీజ్ అవినాష్ మీకు మార్నింగ్ లేకనే కాఫీ తాగే అలవాటు ఉందా తప్పకుండా కాఫీ తాగకపోతే పొద్దున పోతున్నా యా నైస్ నైస్ అలాగే మీకు ఫిల్టర్ కాఫీ ఇష్టమా ఆర్ ఎనీ కైండ్ ఆఫ్ కాఫీస్ ఇష్టమా బ్లాక్ కాఫీ అండ్ ఐ థింక్ యూ ఆర్ ఏ జిమ్ పర్సన్ అయితే ఓకే ఓకే అలాగే హైదరాబాద్లో చాలా వెరైటీస్ ఆఫ్ కాఫీస్ ఉన్నాయి అలాగే మీకు నచ్చిన కాఫీ ఒక ప్లేస్ చెప్పండి ఇక్కడ మనం మాధాపూర్ ఉంది కదా మాధాపూర్ దగ్గర థియరీ అని చెప్పి కాఫీ చాలా బాగుంటుంది అక్కడ తర్వాత రోస్టెడ్ కాఫీ హౌస్ అండ్ ఇప్పుడైతే ఇన్ని రకాల కాఫీస్ వచ్చేసినాయి లైక్ ఇదివరకు అంటే ఫిల్టర్ కాఫీ అయితే మస్ట్ అండ్ షుడ్ సో అలాంటి ఫిల్టర్ కాఫీ ఇష్టమా లేకపోతే మీకు ఈ కైండ్ ఆఫ్ కాఫీస్ ఇష్టమా ఫిల్టర్ కాఫీ ఎనీ టైమ్ కాకపోతే కాఫీ కాఫీ లాగా ఎంజాయ్ చేయాలి అంటే బ్లాక్ కాఫీ తాగాల్సి అండ్ ఇంకొక క్వశ్చన్ ఆర్ యు మ్యారీడ్ నో ఓకే ఇప్పుడు మనం ఎన్ని కాఫీలు తాగినా బయట లైక్ ఇంటి దగ్గర ఒక పర్సన్ చేస్తే మనకు ఆ కాఫీ చాలా అంటే చాలా ఫేవరెట్ అవుతుంది అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా అలాంటి కాఫీ ఏదైనా ఉందా ప్రస్తుతానికి కాఫీ నేనే పెట్టుకుంటున్నాను ఓకే ఇప్పుడు ఫ్యూచర్లో మీకు వచ్చే వైఫ్ డెఫినెట్గా కాఫీ తెలి కాఫీ చేసే అమ్మాయి అయ్యి ఉండాలా లేకపోతే మీరే చేసి కాఫీ ఇస్తారా నేను చేసి పెడతాను లేకపోతే నేను నేర్పిస్తాను కాఫీ మాత్రం ఇంపార్టెంట్ మీరు చెప్తే ఒకటి గుర్తొస్తుంది నాకు కాఫీ ముఖ్యం మిగిలి అన్నది తప్పకుండా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ మీ పేరు తెలుసుకోవచ్చా ప్రసాద్ యా ప్రసాద్ గారు ఇప్పుడు మీరు స్టాల్ మొత్తం విజిట్ చేశారా ఐ థింక్ మీరు విజిట్ చేశారంటే మీరు డెఫినెట్గా కాఫీ లవర్ అయ్యి ఉంటారు అండ్ మేము ఇక్కడ చాలామంది యంగ్స్టర్స్ని అడిగాం కాఫీ లేనిదే డే స్టార్ట్ అవుతుందని వాళ్ళు చెప్తున్నారు అలాగే మీకు కూడా ఉందా ఓయాస్ల ఐ డూ యూస్ కాఫీ అండ్ అలాగే ఇది వరకు ఉంటే మనకి ఫిల్టర్ కాఫీ అనేది మస్ట్ ఇప్పుడు అంటే చాలా రకాల కాఫీస్ చాలా రకాల వెరైటీస్ ఆఫ్ కాఫీస్ అన్నీ ఉన్నాయి మనకి అలాగే మీకు ఫిల్టర్ కాఫీ ఇష్టమా ఈ జనరేషన్ లో ఇప్పుడు ఉన్న కాఫీస్ ఏదైనా మీకు ఫేవరెట్ ఉందా ఐ ఫిల్టర్ కాఫీ ఓన్లీ ఏదైనా ఇంకా మీ కాఫీ గురించి మీ ఎక్స్‌పీరియన్స్ ఏదైనా చెప్తారా అంటే ఇది ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ హౌ యు మేక్ కాఫీ అదే అదే టూ మచ్ రోస్ట్ చేసినా సరే టేస్ట్ స్క్వాయిల్ అయిపోతుంది మీడియం రోస్ట్ అండ్ అండ్ ఇక్కడ ఏదైనా కాఫీ మీరు టేస్ట్ చేస్తారా సార్ ఏదైనా స్టాల్ సార్ ఎలా అనిపించాయి మీకు బాగుండేది వెరైటీ ఆఫ్ కాఫీ గుడ్ ఓకే సార్ థ్యాంక్ యూ